మధ్యమా స్తన భారతలన్మధ్య పట్టబంధవలిత్రయ అరుణారుణ కౌదుంభ వస్త్రభాస్వత్తటీ కారమ్య రశనాధామ భూషిత కామేశ జ్ఞాత సౌభాగ్యమార్ధవోరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోపపరిక్షిప్త స్మరతో నాభజంగికా గూఢగుల్పాకూర్మపృష్ఠజైష్ణు ప్రపదాన్విత నగదీదిది సంచన్న నమజ్జనతమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ శింజానామని మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవతి సర్వారుణానభద్యాంగీ సర్వాభరణభూషిత.
ద్రవ్యం వస్తుందో అది అయ్యగారు నెయ్యి వేసినప్పుడు స్వాహ అన్నప్పుడు ఆ ద్రవ్యం వేసే ప్రయత్నం చేయండి. బోలా శంకర భగవాన్ కి. అందరూ కూడా వరిప్యాలాలు తీసుకోండి. ఎవరు మాట్లాడకూడదు. ఎవరు కూడా మీ ఫోన్లు ఉంటే అవి కూడా పక్కకు పెట్టండి. ఎందుకు చెప్తున్నానంటే అందరం కలిసి చేసుకున్నప్పుడు ఇలాంటి భగవత్ భగవంతుని సన్నిధానంలో ఉన్నప్పుడు మనస్ఫూర్తిగా భక్తిని భగవంతుని మీద ఉంచాలి. మీరు ఎన్ని లక్షలు పెట్టి చేస్తున్నారు, ఎన్ని కోట్లు పెట్టి చేస్తున్నారు, ఇక్కడ ఎంత బంగారం మీద వేసుకొని వచ్చిందనే విషయం ఎవరూ చూడరు. భగవంతుడైతే ఏమాత్రమూ చూడడు. కేవలం భక్తిని మాత్రమే ప్రదర్శిస్తే ఆ భక్తిని మెచ్చి అనుగ్రహాన్ని ఇస్తాడు. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము, కానీ దాంట్లో ప్రదర్శన మాత్రమే కనిపిస్తుంది, కానీ భక్తి అనేది కనిపించట్లేదు. దీక్ష వేసుకున్న స్వాములు కూడా ఎందుకోసం దీక్ష వేసినాం అనే విషయాన్ని కూడా గమనించుకోవాలి. ఇప్పుడు ఈ పరిసరాల్లో ఉన్నప్పుడు కనీసం ఇక్కడ స్వామి శరణం అనే మంత్ర జపాన్ని చేస్తూ ఉండాలి. దీక్ష అనే దానికి కారణమే అది. కాబట్టి అనవసరమైనటువంటి అనవసరమైనటువంటి బాతకాన్ని కొట్టకుండా ఏం చేయాలి భగవంతుని సన్నిధానంలో ఉన్నప్పుడు అంటే, ఎంతో మంది ప్రవచనకారులు, స్వాములు, ఎంతో మంది బ్రాహ్మణోత్తములు అందరూ కూడా చెప్తూ ఉన్నారు. ఏమని చెప్తున్నారు? కలికాలంలో కావాల్సినటువంటిది నామమంత్ర జపమే. ఎన్ని పెద్ద పెద్ద యాగాలు చేసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఒక నామమంత్ర జపం ద్వారా ఆంజనేయ స్వామి తరించండు, చిరంజీవి అయ్యి మనకి భగవంతునిగా దర్శనమిస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నంతసేపు కూడా ముచ్చట్లు బంద్ చేయాలి. ముచ్చట్లు బంద్ చేసి మీకు నోటికి వచ్చినటువంటి నామస్మరణ నమశివాయ కావచ్చు, జై శ్రీమన్నారాయణ కావచ్చు, నారాయణ మంత్రమైనా సరే, నమశివాయ మంత్రమైనా సరే, అయ్యప్ప స్వామి మంత్రమైనా సరే, ఏదో ఒకటి మంత్రం మీ మనసులో జపం చేస్తూ ఉండండి.
కాబట్టి అందరూ ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఎందుకు చెప్తున్నా అంటే కాలక్షేపో నకర్తవ్యం క్షయం కాలక్షేపో నకర్తవ్యం క్షీణమాజుర్ దినే దినే యమస్య కరుణా నాస్తి కర్తవ్యం హరికీర్తనం. గోవిందేతి సదా స్నానం గోవిందేతి సదా జపం గోవిందేతి సదా ధ్యానం సదా గోవింద కీర్తనం. కాలక్షేపం చేయడం ద్వారా వచ్చేటువంటిది నష్టం తప్ప లాభం ఏమీ ఉండదు. ఆ కాలక్షేపం చేసే కన్నా భగవంతుని నామస్మరణ చేయడం ద్వారా ఈ శరీరాన్ని మోక్షం పొందే ప్రయత్నం చేయగలుగుతాము. కాబట్టి కాలక్షేపం చేస్తే వచ్చేటువంటిది కాలక్షేపం నకర్తవ్యం క్షీణమాజుర్ దినే దినే. రోజు ఆయు అనేది తగ్గుతూ ఉంటుంది, పెరుగుతుంటుందా? మనిషి మనిషి ఆయు ప్రమాణం ఎంత అంటే నూట ఇరవై సంవత్సరాలు. ఈ నూట ఇరవై సంవత్సరాల్లో మీరు చేయాల్సినటువంటి ఈ శరీరం అన్ని ఏళ్ళు బతకలేము, ఏ అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు బతుకుతామేమో. కానీ ఈ బతికే అన్ని రోజులల్లో ఈ శరీరాన్ని సార్థ